అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే పెన్షన్ను రిలీజ్ కావడం అంటూ జరిగిందండి. నేను పొద్దున ఒక వీడియో చేశాను, ఈరోజు ఖచ్చితంగా పెన్షన్లు అనేది రిలీజ్ అవుతాయని. కానీ ఇది ఉదయమే పదకొండు గంటలకు రిలీజు కావాల్సి ఉండే, కానీ కాలేదు. అనుకోకుండా కొంచెం అంతరాయం ఏర్పడి ఇప్పుడు ప్రస్తుతం అయితే పెన్షన్ అయితే రిలీజు అయ్యి అయినాయి. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. అలాగే ఎవరెవరికి ఎక్కడ వచ్చినాయో, ఏ జిల్లాలో పడ్డాయో ఒకసారి చూసుకోండి. ఎవరికైనా రాకుంటే ఈరోజు పడకుంటే రేపు పడతాయి. ప్రస్తుతం అయితే అన్ని జిల్లాలకు పెన్షన్ అనేది రిలీజు కావడం అంటూ జరిగిందండి. అందరికీ పాత పద్ధతిలోనేనండి, నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగులకు, అలాగే ఇతర పెన్షన్లు వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు రిలీజ్ అనేది కావడం అంటూ జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లో కొద్దిసేపటి క్రితమే పడడం అంటూ జరిగిందండి. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్లు మీరు చెక్ చేసుకోండి. అలాగే వచ్చిన వారి కింద ఖచ్చితంగా మీ జిల్లా పేరుతో సహా ఒక్కసారి మెసేజ్ రూపంలో తెలియచేయండి. ఏ ఏ జిల్లాలకు విడుదలయ్యాయి, ఏ ఏ జిల్లాలకు విడుదల కాలేదనేది కూడా మీకే తెలుస్తుంది. అందరు చూసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ప్రస్తుతం అయితే పడ్డాయి. పొద్దుగాల పదకొండు పదకొండున్నర మధ్యలోనే పడేది ఉండే పెన్షన్లు, కానీ పడలేదు. క్రెడిట్ అయ్యాయి కదా, అవుతున్నాయి. సాయంత్రం ఇప్పుడు అవుతూనే ఉంటాయి, పడుతూనే ఉంటాయి అందరికీ. కొంచెం వెయిట్ చేసుకుంటా చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు అందరికీ పడుతున్నాయి పెన్షన్లు అయితే. ఒకసారి మీరే కదా చెక్ చేసుకోండి. అలాగే ఎవరైనా పడని వారు ఉంటే వాళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి, దయచేసి తెలియచేయండి. ఎందుకు పడలేదు అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఎవరెవరికి పడలేదు అంటే కొన్ని పెన్షన్లు కూడా ఏమైనా ఆపారా అనే ఆలోచన కూడా ఉన్నది, నాకు డౌట్గా ఉన్నది. కొంతమంది పెన్షన్ తీసుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి ఆపే ప్రయత్నం అయితే చేయడం అంటూ జరిగింది. అయితే నేను మరొక విషయం తెలియజేస్తున్నాను మీ అందరికీ. గవర్నమెంట్ నుంచి అయితే ఈ అక్రమార్కుల పెన్షన్ అయితే ఏరివేస్తున్నది. సోషల్ ఆడిట్ పేరు మీద ఇదైతే నడుస్తుంది. ప్రతి ఒక్క జిల్లాకైతే ఖచ్చితంగా చేస్తారండి. ఎవరైతే అక్రమార్కులు అంటే వాళ్ళు అర్హులు కాదు, కానీ పెన్షన్ తీసుకుంటున్నారు. ఆ విషయము చాలా చోట్లనే ఉన్నది. గవర్నమెంట్ కూడా చాలా మంది తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఈ విషయం మీద, ఈ పెన్షన్ విషయం మీద చాలా సీరియస్గా కూడా గవర్నమెంట్ ఉన్నది. ఎందుకంటే అక్రమార్కులేంటి, పెన్షన్ పొందడం ఏంటి అని అయితే గవర్నమెంట్ అయితే ఒక టీంలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్క జిల్లాలో ఈ అక్రమార్కులను ఏరువేసే కార్యక్రమం అయితే మొదలు పెట్టిందండి. ప్రతి ఒక్క జిల్లాలో అయితే జరుగుతున్నది ఇది. ఎప్పుడు ఎక్కడైనా ఫోన్ రూపంలోనే కానీ మీకు డైరెక్ట్ ఇంటికైనా రావడం అంటూ జరుగుతుందండి. వాస్తవంగా అయితే అర్హత ఉన్నవారికి మాత్రము అర్హత ఉన్నవారికి మాత్రము ఎటువంటి ఇబ్బంది అయితే కలగనివ్వకుండానే చేస్తున్నది గవర్నమెంట్. ఇది నిజమండి. అయితే తెలియచేస్తున్నాను మీ అందరికీ కూడా. మీకు సంబంధించిన ఏకైక విషయం, రెండు విషయాల ఏంటి తెలియజేస్తున్నది ఏంటంటే, ఒకటి వికలాంగులకు అంటే వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు, అలాగే యాభై ఏడు సంవత్సరాలు దాటిన తరువాత పెన్షన్ పొందే అవకాశాన్ని గవర్నమెంట్ కల్పించింది కదా, వారి మీద ఈ వికలాంగుల మీద అయితే గవర్నమెంట్ ఎంక్వైరీ అయితే చేస్తున్నది. ఇందులోనే ఈ వికలాంగులకు అలాగే ఈ ఏజ్ బార్ అయిన వృద్ధులకు యాభై ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత వృద్ధులు అనే పెన్షన్ కిందనే రిలీజ్ అవుతుంది కదా, వీటి మీద మాత్రం నిఘా పెట్టిందండి. ఇవి ఖచ్చితంగా ఈ అక్రమార్కులు చాలా మంది ఉన్నారని అయితే గవర్నమెంట్కు తెలిసింది. వాటి పింఛన్లు అయితే ఖచ్చితంగా తీసివేయడం అంటూ జరుగుతుంది. కానీ అర్హులై ఉండి కూడా ఎవరికైతే పెన్షన్ రాకుండా ఉండకూడదు, ఖచ్చితంగా వాళ్ళు పెన్షన్ పొందాలి. వాళ్ళకు అర్హత ఉన్నది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పెన్షన్ పొందాలి. గవర్నమెంట్ నుంచి వచ్చేది ఈ విధంగానైతే ఖచ్చితంగానైతే ఎవరికి అర్హత ఉండి కూడా కోల్పోకుండా తగు జాగ్రత్తలు ఎక్కడికక్కడ తీసుకోవాల్సిన అవసరం కూడా మీకు ఉంటుందండి. ఓకే అండి, thank you. ఎవరికైతే పెన్షన్ రాలేదో వాళ్ళు ఒకసారి కిందనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వెంటనే వచ్చే న్యూస్ కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వీడియో చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే, వీలైతే షేర్ చేయండి. Thank you.